Hi welcome back. ఈ వీడియోలో ఏంటంటే A P EAMCET Counseling twenty twenty ఫైవ్కి సంబంధించి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి చాలామంది ఎక్స్పెక్టెడ్ డేట్స్ ఏంటి అనేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎక్స్పెక్టెడ్ డేట్స్ అంటే ఇప్పుడు మనకు ఎప్పుడు కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తారు, దీనికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. సో ఒక లైక్ అనేది చేసి పక్కన హైప్ అనేది క్లిక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ఎక్స్పెక్టెడ్ డేట్కి సంబంధించి వీడియోలో అయితే డిస్కస్ అనేది చేసుకుందాం కాబట్టి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అంటే అఫీషియల్ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే ఫామ్స్ అనే కాలంలో అయితే మనకైతే డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ అనేసి ఇవన్నీ డిసేబుల్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ ఎంపీసీ స్ట్రీమ్కి సంబంధించి అలాగే పెట్టారు. అండ్ నా నార్మల్గా ఎస్టర్డే కూడా ఒక వీడియో అనేది చేశాను కదా, ఇలా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు అని. సో దానికి సంబంధించి ఇక్కడైతే చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి ఇక్కడైతే ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అండ్ ఎక్స్పెక్టెడ్ డేట్స్ కూడా ఎక్కడైతే నేను చెప్తాను, వన్ సెకండ్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో అంటే స్పెషల్ కేటగిరీ వెరిఫికేషన్కి సంబంధించి ఇక్కడైతే డిసేబుల్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇంకా చూసుకున్నట్లయితే మనకైతే ఎక్స్పెక్టెడ్ డేట్స్ అనేది చూసుకున్నట్లయితే మనకైతే మ్యాక్సిమం ఈ యొక్క వీక్లో అయితే మ్యాక్సిమం మనకైతే కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకొక టూ త్రీ డేస్లో అయితే రిజిస్ట్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. అండ్ టూ త్రీ డేస్ అనేది అయిపోయాక రిజిస్ట్రేషన్కి maximum one or two days అయితే ఇస్తారు. దాని తర్వాత అయితే మనకు వెబ్ ఆప్షన్స్ అనేది ఇస్తారు. లేదంటే నార్మల్గా ఇప్పుడు లాస్ట్ ఎలా చేశారో అలాగే రిజిస్ట్రేషన్స్ కూడా ఇచ్చేసి అలాగే వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చేస్తారు అనమాట. మరి అంటే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్కి సంబంధించి ఎన్ని డే అంటే ఎంత డేట్స్ అయితే ఇచ్చారో అన్ని డేస్ డేట్స్ అయితే ఇవ్వరనమాట. ఈ యొక్క థర్డ్ ఫేజ్ సంబంధించి maximum two or three days అయితే వెబ్ ఆప్షన్స్కి అయితే ఇస్తారనమాట. Then దాని తర్వాత వాళ్ళైతే మనకు సీట్ అలాట్మెంట్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మ్యాక్సిమం మనకైతే ఇంకొక నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అంతా మనకైతే కంప్లీట్ అవడం అయితే జరుగుతుంది అన్నాను. సో మనకైతే మ్యాక్సిమం చూసుకున్నట్లయితే ఎయిటీన్త్ ఆర్ నైన్టీన్త్ are twentieth అయితే మీకైతే ఈ యొక్క కౌన్సిలింగ్ అంతా ఎండ్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సీట్ అలాట్మెంట్స్ కూడా మీకైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట మ్యాక్సిమం. సో నెక్స్ట్ వీక్కి సంబంధించి మనకైతే ఈ యొక్క వీక్లో కానీ నెక్స్ట్ వీక్ కానీ నెక్స్ట్ వీక్ స్టార్టింగ్లో కానీ మనకైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకునే ఛాన్స్ అయితే ఇస్తారనమాట. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను కాబట్టి ఒక లైక్ అనేది చేయండి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అనేది చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకు అయితే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న మనకైతే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి అప్డేట్ అయితే, బట్ అఫీషియల్గా మనకైతే అప్డేట్ అనేది రాలేదు. అండ్ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఎవరు అంటే ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి, ఎవరు పార్టిసిపేట్ చేయకూడదు అనే దానికి సంబంధించి క్లియర్గా ఒక వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మరీ సీట్స్ అయితే లేవన్నమాట. అండ్ సీట్స్ అయితే ఉన్నాయి, బట్ టాప్ కాలేజెస్లో అయితే సీట్స్ అయితే లేవన్నమాట. దీనికి సంబంధించి ఎవరెవరు అప్లై చేయాలి, ఎవరు అప్లై చేయకూడదు, ఎవరు పార్టిసిపేట్ చేయాలి అన్నది, ఎవరు పార్టిసిపేట్ చేయకూడదు అన్నది క్లియర్గా చెప్తాను. దానికి సంబంధించి ఒక లైక్ అనేది చేసి కొద్ది వెయిట్ చేయండి. దానికి సంబంధించి వీడియో అనేది తొందరలో వస్తుంది అనమాట. వీడియో అయితే thank you so much watching. Have great day. Signing off from Jeevan Education.